మెదక్ జిల్లా శివంపేట మండలం అలీపూర్ గ్రామంలో ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న కూలీలు నిట్ట నిలువున దోపిడీకి గురి అవుతున్నారు. వారం రోజులు పనిచేస్తే రెండు రోజులు మాత్రమే డబ్బులు చెల్లిస్తున్నారని కూలీలు ఆరోపించారు. గత ఆరు వారాలుగా పనిచేస్తూ ఉంటే ప్రతి వారంలో ఆరు రోజులకు బదులుగా తనకు నచ్చని వారికి ఒక్కొక్కరికి రెండు లేదా మూడు నాలుగు రోజులు అటెండెన్స్ వేశారని, నచ్చిన వారికి మాత్రం సరిగ్గా వేసుకుంటూ తమ కష్టాన్ని మట్టిపాలు చేస్తున్నారని ఉపాధి హామీ కూలీలు ఆరోపిస్తున్నారు. తాము పని చేసినా కూడా ఆరు రోజులకు డబ్బులు చెల్లించడం లేదని, పని చేయని వాళ్లకు మాత్రం ఆరు రోజులు పని చేసినట్టు డబ్బులు చెల్లిస్తున్నారని ఆరోపించారు. సంబంధిత అధికారులు ఇలాంటి ఘటనకు కారకులైన వారిపై తగు చర్యలు తీసుకుని తమకు రావాల్సిన డబ్బులు కరెక్ట్ గా ఇప్పియాలని, రాజకీయాలు చేస్తూ తమ శ్రమ దోపిడీకి పాల్పడుతున్న ఫీల్డ్ అసిస్టెంట్ ను తొలగించి కొత్త వ్యక్తిని నియమించాలని కూలీలు కోరుతున్నారు. అలా చేయకపోతే ఈ దోపిడీలో అధికారులైన ఎంపీడీఓ, ఏపీఓల హస్తం ఉన్నట్లే కాగలదు అని గ్రామ ప్రజలు అనుమానిస్తున్నారు.
పద్నాలుగు వారాలు చేస్తే పద్నాలుగు వారాలు చేస్తే ఒక షిట్ ఇచ్చిర్రు.
మళ్ళీ నాలుగే కూర్లు వచ్చినాయి.
మళ్ళా లొద్దులేని కుంట్ల కోపులు కొడితే రెండు వారాల షిట్టీలల్లా ఆరారు రోజులు చేస్తే నాలుగు రోజులు ఒక్కటి వచ్చింది, మూడు రోజులు ఒకటి వచ్చింది.
నాలుగే
ప్రతి ఒక్క ఊరు మొత్తం అట్టే వచ్చింది.
నేను పద్నాలుగు వారాలు చేస్తే నాలుగే కూర్లు వచ్చినాయి, ఒకటే షిఫ్ట్ వచ్చింది.
రెండు వారాలకు రెండే రోజులు వచ్చినాయి.
పద్నాలుగు వారాలకు పద్నాలుగు వారాలు చేస్తే ఒకటే షిఫ్ట్ వచ్చింది, నాలుగే కూర్లు వచ్చినాయి.
పన్నెండు రోజులకు పన్నెండు రోజులకు ఐదు రోజుల పని వచ్చింది, ఏడు రోజులు టుమ్మా వచ్చింది.
పద్నాలుగు రోజులు చేస్తే నాలుగే ఒకటే షిఫ్ట్ వచ్చింది, నాలుగే కూర్లు వచ్చినాయి.
చేస్తా అంటుండు, ఎట్లేస్తారు రేపటి నుంచి బంద్ కమ్మంటుండు, మూడు రోజులు యాడ్ చేస్తాను అంటుండు.
రేపటి నుంచే బంద్ కమ్మంటారు.
ఈ మూడు రోజులు అది మాకు సరిపోదు అని మేము అంటున్నాము. మళ్ళీ నెక్స్ట్ వీక్ చేస్తా అంటుండు. మళ్ళీ చెకప్ వాళ్ళు వస్తే ఏం చేయాలని మళ్ళీ ఆయన్నే అంటుండు.